నమస్తే, welcome to Bharat Today Telugu News. తమ స్థానాల్లో అక్రమ నిర్మాణాలు జరగకుండా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి ఐలాపూర్ రాజగోపాల్ నగర్ అసోసియేషన్ విజ్ఞప్తి చేసింది. సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి సందీప్ కుమార్, ఉపాధ్యక్షుడు రమణమూర్తి మాట్లాడారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం ఐలాపూర్ గ్రామంలోని సర్వే నంబర్లు నూట పంతొమ్మిది నుంచి రెండు వందల ఇరవై వరకు ఉన్న సుమారు నాలుగు వందల ఎనిమిది ఎకరాలలో లేఅవుట్ను ఏర్పాటు చేశారని తెలిపారు.
రామ్మూర్తి సార్, నేను వైస్ ప్రెసిడెంట్ ఈ అసోసియేషన్ ఐలాపూర్ ప్లాట్ పర్చేస్ అసోసియేషన్కి. మాకు మేము రెండు వేల మంది ఈ లేఅవుట్లో ప్లాట్స్ కొనుక్కున్నాము. కాకపోతే ఏంటంటే ప్లాట్స్ కొనుక్కున్న ఎయిటీ నైన్ నుంచి కొనుక్కున్నప్పటి నుంచి మమ్మల్ని ఆ ల్యాండ్ మీదకి రానివ్వటం లేదు, అక్కడ ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఇవ్వటం లేదు. ఏమన్నా అంటే ఇది మీ ప్లాట్ కాదు, మీది కాదు అని చెప్పి చెప్పారు. సో కాబట్టి మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే గవర్నమెంట్ని, ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాదని కూడా గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి కూడా అప్పీల్ చేశారు. అది కాదని చెప్పి మాకు హైకోర్టు కూడా జడ్జిమెంట్ వచ్చింది. కాబట్టి మేము ఇప్పుడు అడిగే మా రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ని మమ్మల్ని సేవ్ చేయండి, ఈ ప్లాట్ మాకు ఇప్పించండి, మా ప్లాట్ మాకు ఇప్పించండి అని కోరుతున్నాం మా అందరి ప్లాట్ ఓనర్స్ తరఫు నుంచి. Thank you so much.
Sandeep Kumar అండి, Ailapur Rajagopal Nagar association general secretary మాట్లాడుతున్నా. అంటే ఇది మా ఫాదర్ కొన్నారు. మా ఫాదర్ తదనంతరం నేను దీన్ని ఫాలోఅప్ చేయడానికి వచ్చాను. తను చనిపోయారు. ఇలా మా ఫాదర్ లాగా ఈ అసోసియేషన్లో ఇంకొక ఆరు వందల మంది చనిపోయారండి. వాళ్ళ సెకండ్ జనరేషన్, థర్డ్ జనరేషన్ కూడా వచ్చేసింది. ఇంకా ఇప్పటికీ కొన్న వాళ్ళు కూడా ఇంకా వెయిట్ వెయిటింగ్లో ఉన్నారు. నైన్టీన్ ఎయిటీ ఫోర్ నుంచి ఈరోజు నైన్టీన్ ఎయిటీ ఎయిట్ వరకు రిజిస్ట్రేషన్స్ ప్రాపర్గా జరిగినాయి. అంతా బాగుంది అన్న టైంలో ఒక జాయింట్ కలెక్టర్ గారు వచ్చేసి ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి రాయడం జరిగింది. దాన్ని మేము ఛాలెంజ్ చేసి టిఎన్సి రంగరాజన్ అనే ఆర్డరు నైన్టీన్ నైంటీ సెవెన్లో మా ఫేవర్లో ఆర్డర్, వాళ్ళది రాంగ్ అపీల్, అది పబ్లిక్ ఇంట్రెస్ట్ అపీల్ ముఖ్యం గారు విలేజర్స్ కలిపి వేసారు. ఆ అపీల్ని రాంగ్ అని చెప్పి కొట్టేసింది టిఎన్సి రంగరాజన్ ఆ ఆర్డర్ గారు కొట్టేశారు. కొట్టేశారంటే అది రాంగ్, వాళ్ళ వాళ్ళ రిక్వెస్ట్ రాంగ్ అని దాన్ని అక్కడికి జడ్జిమెంట్ వచ్చేసింది. దాన్ని ముఖ్యంగా గారు ఏం చేశారంటే మళ్ళీ టూ థౌజండ్ ఫైవ్లో ఒక జాయింట్ కలెక్టర్ భీమా నాయక్ ద్వారా ఆర్డర్స్ లేకపోయినా భీమా నాయక్కి దాని ఆర్డర్స్ని రీరైట్ చేయించాడు. ఏది ఒక హైకోర్టు జడ్జి ఇచ్చిన తీర్పుని రీరైట్ చేసి ఇది ప్రభుత్వ భూమి అని చెప్పి మళ్ళీ లావణ్య పట్ట కింద కొంతమంది విలేజర్స్ పేరు మీదకి ఎక్కియడం జరిగింది. ఆ విలేజర్స్ అంటే ఆ విలేజర్స్తో పాటు ముఖిం పేరు మీద వీళ్ళందరి పేరు మీద ఎక్కించుకోవడం జరిగింది. సరే, దాన్ని కూడా మేము ఛాలెంజ్ చేసినాము. ఆ ఛాలెంజ్ లీగల్ ద్వారానే మేము కోర్టుని నమ్ముకొని చేయడం ద్వారా జస్టిస్ రోహిణి అనే ఆర్డర్ బెంచ్ మీద, జస్టిస్ రోహిణి అనే బెంచ్ మీద హైకోర్టులో మాకు మళ్ళా రెండు వేల టూ థౌజండ్ ట్వెల్వ్లో మా పేరు మీద తీర్పు రావడం జరిగింది. మళ్ళీ అది ఆ అపీల్ రాంగ్, అట్లా చేయడం జరగదు. ఫస్ట్ టీఎన్సీ రంగరాజన్ ఇచ్చిన ఆర్డర్సే కరెక్ట్. వీళ్ళకి నైన్టీన్ నాట్ టూ నుంచి మొత్తం రికార్డు ఉంది మా దగ్గర. ఆర్ఓఆర్ దగ్గర నుంచి మాకు మొత్తం హిస్టరీ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చింది అనేది కంప్లీట్ డీటెయిల్స్ మా దగ్గర ఉన్నాయండి, విత్ ప్రూఫ్స్లు, జడ్జిమెంట్ ఆర్డర్స్తో సహా అన్నీ వచ్చినాయి. అయినప్పటికీ కూడా అక్కడికి మమ్మల్ని ల్యాండ్ మీదకి రాకుండా ఇన్ని రోజులు ఏమవుతుందంటే మా మేము పాత అసోసియేషన్ని నమ్ముకున్నాం. ఆ అసోసియేషన్ ఏంటంటే అసలు ఏ యాక్టివిటీ మాకు చెప్పేది కాదు. ఏదేమన్నా కోర్టులో కేసు ఉంది, కోర్టులో కేసు ఉంది. సరే కోర్టులో కేసు ఎన్ని సంవత్సరాల నుంచి ఎట్లా చెప్తుండు, అక్కడ ల్యాండ్ మీద మరి ఎంక్రోచ్మెంట్ జరుగుతున్నాయి సార్ అంటే అది మనది కాదనేటాడు. మేము అదంతా ఐడెంటిఫై చేసి మళ్ళీ ఆ అసోసియేషన్ని పక్కకు పెట్టి ఇండివిజువల్గా మేము వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఒకసారి డిమాలిషింగ్ జరిగింది ట్వంటీ ట్వంటీ త్రీలో. ఏడు వందల ఇల్లులు కూల్చేయడం జరిగింది రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు. దాని తర్వాత మళ్ళీ కోవిడ్ టైం ఎప్పుడైతే స్టార్ట్ అయిందో మేము అక్కడికి పోలేకపోయినామో. మా ఫాదర్ కోవిడ్లో చనిపోయిండు, చాలామంది కోవిడ్లో చనిపోయినారు. ఈ పరిస్థితిలో ఏమైపోయిందంటే ఇంకొక ఏడు వందల ఇల్లులు మళ్ళీ కట్టించేసారు. ఈ ఏడు వందల ఇల్లులు కట్టించడానికి ప్లాన్ ఏంటంటే మాది మూడు వందలు, రెండు వందలు, ఐదు వందల గజాల లేఅవుట్. ఇది అప్రూవల్ గ్రామ పంచాయత్ లేఅవుట్. అప్రూవల్ గ్రామ పంచాయత్ లేఅవుట్. ఆయన ఏం చెప్తాడంటే రెండు మాది నైన్టీన్ సెవెంటీ టూలో లేఅవుట్ జరిగిందండి, మాకు రిజిస్ట్రేషన్స్ ఎయిటీ ఫోర్లో జరిగినాయి. ఈ గ్యాప్ ఎందుకు వచ్చింది అనేది క్వశ్చన్ మార్క్ అందరికీ. ఇప్పుడు మేము మీడియా ముందు మీకు ఈ గ్యాప్ ఎందుకు వచ్చిందో కూడా చెప్పబోతున్నాను. నైన్ నైన్టీన్ సెవెంటీలో ఈ పట్టేదారుల పేరు మీద హకీం ముస్తఫా హుసేన్ నుంచి ముగ్గురు పట్టేదారు పేర్ల మీద ఓఎస్ నెంబర్ త్రీ అనే దాని మీద వీళ్ళ ముగ్గురు పేర్ల మీదకి రావడం జరిగింది. కానీ ఆ ముగ్గురు పేర్ల మీదకి వచ్చిన తర్వాత నైన్టీన్ సెవెంటీలో వచ్చింది, అది సెవెంటీ టూలో లేఅవుట్ చేసారు అమ్ముదామని. కానీ ముగ్గురు లేఅవుట్లో ఎవరు పార్టీషన్ ఎంత ఉందో తెలియకపోవడం వల్ల మళ్ళీ ఆ లేఅవుట్ నాపి వాళ్ళు పార్టీషన్ డీడ్ చేసుకోవడం జరిగింది. ఎప్పుడు నైన్టీన్ సెవెంటీ నైన్లో కాంప్రమైజ్ డీడ్ చేసుకొని ముగ్గురు పంచుకున్నారు. Four seventy one acres, four seventy one acres, four seventy one acres. ఆ సెవెంటీ వన్ ఎకర్స్ అయిపోయిన తర్వాత జీపీఏ అప్రూవల్స్ ఇచ్చి నైన్టీన్ ఎయిటీ టూ నుంచి మాకు సేల్స్ స్టార్ట్ చేశారు. అందుకు ఆ డెవలప్మెంట్ జరిగింది. వీళ్ళ అక్కడ ముఖ్యమంటారంటే ఇది ఫాల్స్ లేఅవుట్ అంటారు. ఫాల్స్ లేఅవుట్ అయితే అప్రూవల్ మేము తెచ్చుకుంది గ్రామ పంచాయతీ అప్రూవల్ లేఅవుట్. మాకు ఇదే పట్టేదారులు ఏ రోజైతే మాకు అమ్మారో దానికి ఒక సంవత్సరం ముందు కాంప్రమైజ్లో విలేజర్స్కి కొంత భాగము, బుకింగ్ వాళ్ళ ఫాదర్ ఎంఏ షరీఫ్కు ఒక భాగం ఇవ్వడం జరిగింది. ఆ భాగం ఆయనకి ఇచ్చిన భాగంలో ఎంఏ షరీఫ్ గారు అమ్మిన మాకు ప్లాట్స్ అమ్మిన ఈ హైలైట్ చేసినవన్నీ ఎంఏ షరీఫ్ ఎంఏ షరీఫ్ గారు అమ్మిన ప్లాట్స్ ఇవన్నీ. మాకు ఇన్ని ప్లాట్స్ అమ్మిండు. మరి ఏ రైట్ ద్వారా ఆయనకు అమ్మిండు, ఆయనకి ఎక్కడి నుంచి వచ్చింది? కాంప్రమైజ్ డీడ్లో ఆయనకు వస్తేనే మాకు అమ్మిండు. మాకు పట్టు ఎవరితో పాటు అమ్మిండు? మా జీపీ హోల్డర్స్తో పాటు ఆయనకు వచ్చిన షేర్ కూడా మాకు లేఅవుట్ చేయడం అయిపోయింది. దాని మీద మళ్ళీ ముఖీం గారు వచ్చేసి ఎప్పుడో మాకు ఎయిటీ ఫోర్లో రిజిస్ట్రేషన్ అయితే టూ థౌజండ్ సిక్స్లో ఆయన డాక్యుమెంట్ జనరేట్ చేయడం జరిగింది. టూ థౌజండ్ సిక్స్లో ఏమని జనరేట్ చేసిండు? ఫస్ట్లో ఈ పట్టేదారులకి కన్నా ముందు ఎవరికి ఉంది? హకీం ముస్తఫా హుసేన్ నుంచి పట్టేదారులకు వచ్చింది వాళ్ళ లీగల్ హెడ్స్కి. ఆ హకీం ముస్తఫా హుసేన్ భార్య పాకిస్తాన్కి వెళ్ళిపోయే ముందు నాకు రాసిచ్చింది, నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో రాసిచ్చింది అగ్రిమెంటు. దాన్ని నేను ఎగ్జిక్యూట్ చేసినాను, టూ థౌజండ్ సిక్స్లో ఎగ్జిక్యూట్ చేసాడు. బట్ ఇన్ని సంవత్సరాలు ఏం చేసిండు ఆయన?